హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఈరోజు మన రెసిపీ దొండకాయ ఫ్రై అండి. సింపుల్గా దొండకాయ ఫ్రై ఈ విధంగా చేసుకుంటే చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నాను. ఇందులోకి బాండీ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు శనగపలుకులు అనేవి వేసుకున్నాను. ఒక చెంచా శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక చెంచా మినప్పప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఇలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలు అనేవి వేసుకున్నాను. ఈ విధంగా తొక్కవలు చేసి ఒక 4 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి దోరగా ఫ్రై అవ్వాలి. ఇలా విధంగా ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, మెత్త పేస్ట్ లాగా. ఈ విధంగా పేస్ట్ పట్టుకొని సైడ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ ఇవి ఎంత బాగా ఫ్రై చేస్తే కర్రీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కళాయిని అనేది పెట్టుకొని అందులోకి 4-5 చెంచాల ఆయిల్ అనేది వేసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ కిలో దొండకాయలు అనేవి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలన్నీ అందులోనే వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని దొండకాయ ముక్కలన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. బాగా మగ్గాలి. దొండకాయ అనేది 80% మగ్గిపోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 2 రెబ్బలు కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని అనేది మొత్తం వేసేస్తున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్లాగా ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమని. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూస్తూ ఉంటూ ఉన్న వాళ్ళు లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.